ఇక డీటెయిల్స్ చూస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలి పర్యటన రద్దయింది. పవన్ తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారని రెండు మూడు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. దీంతో ఆయనతో తెనాలితో పాటు ఉత్తరాంధ్ర పర్యటన కూడా రద్దు చేసుకున్నట్లుగా జనసేన నేతలు తెలిపారు. చికిత్స నిమిత్తం ఆయన ప్రస్తుతం హైదరాబాద్ కు వెళ్లినట్లుగా సమాచారం. సాయంత్రం తెనాలిలో ర్యాలీ సభలో పాల్గొనాల్సి ఉన్న పవన్ అస్వస్థత కారణంగా పర్యటన రద్దు చేసుకున్నారు. నిన్న పిఠాపురం పర్యటన సందర్భంగా ఆయన ఇరవై కిలోమీటర్లు ఎండలో పాదయాత్ర చేశారని, అందుకే అస్వస్థతకు గురయ్యారని జనసేన నేతలు చెబుతున్నారు. ఇక త్వరలోనే పవన్ కళ్యాణ్ తాజా టూర్ షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలి పర్యటన రద్దయింది. పవన్ తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారని రెండు మూడు రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. దీంతో ఆయన తెనాలితో పాటు ఉత్తరాంధ్ర పర్యటన కూడా రద్దు చేసుకున్నట్లుగా జనసేన నేతలు తెలిపారు. చికిత్స నిమిత్తం ఆయన ప్రస్తుతం హైదరాబాద్కు వెళ్లినట్లుగా సమాచారం. సాయంత్రం తెనాలిలో ర్యాలీ సభలో పాల్గొనాల్సి ఉన్న పవన్ అస్వస్థత కారణంగా పర్యటన రద్దు చేసుకున్నారు. నిన్న పిఠాపురం పర్యటన సందర్భంగా ఆయన ఇరవై కిలోమీటర్లు ఎండలో పాదయాత్ర చేశారని, అందుకే అస్వస్థతకు గురయ్యారని జనసేన నేతలు చెబుతున్నారు. ఇక త్వరలోనే పవన్ కళ్యాణ్ తాజా టూర్ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెనాలి పర్యటన రద్దయింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
తెనాలిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ varahi yatra నిర్వహించాల్సి ఉంది. ఈ రోజు మనోహర్ ఇప్పుడు తెనాలిలో పోటీ చేస్తా ఉన్నారు కూటమి అభ్యర్థిగా. అయితే ఈ రోజు ఈ పర్యటన ఇక్కడ కొనసాగుతున్న కొనసాగే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కి తీవ్ర అనారోగ్యం కారణంగా అతన్ని ఈ రోజు ఈ పర్యటనని వాయిదా వేశారు. అయితే మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటలకు రావాల్సింది, అది కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ కి తీవ్ర జ్వరం ఉండడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేస్తున్నట్లు కూడా జనసేన పార్టీ వర్గాలు కూడా చెప్ప తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మొన్న పిఠాపురంలోనే మూడు రోజులు పర్యటించినటువంటి నేపథ్యంలో అక్కడ పవన్ కళ్యాణ్ కి కొంత ఆరోగ్య పరిస్థితి బాగా బాగా బాగోలేకపోవడంతో అక్కడ నుంచి హుటాహుటిన వెళ్ళాడు. అదేవిధంగా ఉత్తరాంధ్ర పర్యటన కూడా ఆరోగ్యం బాగాలేకపోవడంగా ఆయన రద్దు చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు తెనాలిలో జరగాల్సిన కార్యక్రమం కూడా అదే తరహాలో రద్దు చేశారు. అయితే మధ్య మూడు రోజుల పాటు ఇప్పటికే వైద్యులు పవన్ కళ్యాణ్ కి చికిత్స అందిస్తా ఉన్నారు. ఒక మూడు రోజుల పాటు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కి విశ్రాంతి అవసరం అని చెప్పేసి కూడా వైద్యులు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేస్తూ జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఒక లెటర్ కూడా విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ పవన్ కళ్యాణ్ ఒక ముగ్గురు వైద్యులు చికిత్స అందిస్తా ఉన్నారు. కేవలం తీవ్ర జ్వరం ఉంది. అయితే ఒక రెండు మూడు రోజుల పాటు ఖచ్చితంగా రెస్ట్ అవసరం, ఎక్కడ కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎండలు ఎండల కారణంగా, అదేవిధంగా ఆ పర్యటనలు చేసినటువంటి నేపథ్యంలో ఆరోగ్యం క్షీణించినట్టుగా వైద్యులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ మూడు రోజుల పాటు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా పవన్ కళ్యాణ్ షెడ్యూల్ అయితే విడుదల చేసే అవకాశం కనపడతా ఉంది. అదేవిధంగా తెనాలిలో ఏదైతే ఈ రోజు జరగాల్సిన కార్యక్రమాన్ని మరో మూడు రోజుల్లో ఈ యొక్క తేదీ కూడా ప్రకటించే అవకాశం అయితే కనపడుతుంది. ప్రస్తుతం అయితే ఈ మూడు రోజుల పాటు పవన్ కళ్యాణ్ రెస్ట్ లో ఉంటారని చెప్పేసి కూడా తెలుస్తుంది.
Right Sambasivarao, thank you.